హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి mutton dum biryani. మంచి గుమగుమలాడుతూ mutton biryani ని ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. biryani రైస్ పొడి పొడిగా, mutton ముక్క కూడా జ్యూసీగా చాలా బాగుంటుంది. ఈ mutton dum బిర్యానీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 1 కిలో mutton తీసుకోవాలి. mutton పీసెస్ అనేది ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా ఉండాలి. తర్వాత వీటిని వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసి ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ కారం, మీ టేస్ట్ను బట్టి కారం ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ biryani masala, 2 table spoon garam masala, half table spoon పసుపు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాజీరా, రుచికి సరిపడా సాల్ట్, 15 లేదా 20 మిరియాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 5 యాలకులు, ఒక 7 లేదా 8 లవంగాలు, 3 లేదా 4 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ జ్యూస్ మొత్తం పిండుకోవాలి. గింజలు లేకోకుండా ఇలా నిమ్మరసం మాత్రం తీసుకోవాలి. తర్వాత 1 కప్పు బాగా చిలికిన మజ్జిగ వేసుకోవాలి. మీరు కావాలంటే పెరుగైనా వేసుకోవచ్చు. mutton పీసెస్కి మసాలా అంతా బాగా పట్టేలాగా అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక 1 లేదా 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. మీ దగ్గర టైం లేకపోతే ఒక 30 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేసుకోవాలి. ఈ రైస్లోకి వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసి తర్వాత మళ్ళీ వాటర్ వేసి ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకొని mutton నానబెట్టుకున్న 2 గంటల తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని 4 లేదా 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వడానికి పావు టీ స్పూన్ సాల్ట్ వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్ లేకే 3 biryani ఆకులు, 1 అనాస పువ్వు, 1 జాపత్రి, ఒక 6 లవంగాలు, 3 యాలకులు, 15 లేదా 20 మిరియాలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 1 మరాఠీ మగ్గ. తర్వాత వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న mutton వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి 5 లేదా 10 నిమిషాలు అంతా బాగా ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత 2 టేబుల్ స్పూన్ పుదీనా, 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర, తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు అంతా బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్కి మూత పెట్టి 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు అంత బాగా ఉడికించుకోవాలి. mutton ముదురుది అయితే ఇంకో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవచ్చు. తర్వాత వేరొక బర్నర్ పైన ఒక బౌల్ తీసుకొని 4 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత biryani స్పైసెస్ వేసుకోవాలి. 2 biryani ఆకులు, 4 లవంగాలు, 1 మరాఠీ మొగ్గ, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 యాలకులు వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ షాజీరా వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ పుదీనా, 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసి అంత బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ అన్ని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. తర్వాత అంత బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి రైస్ అనేది 70% ఉడికేంత వరకు అంత బాగా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అంత బాగా ఉడికించుకోవాలి. ఈ రైస్ ఉడికేలోపు mutton ఉడికిందో లేదో చూద్దాం. 4 విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా నార్మల్గా పోయాక మూత తీసి mutton ఉడికిందో లేదో చూద్దాం. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఒక పీస్ తీసుకొని ఇలా స్పూన్తో నొక్కి చూస్తే చాలా బాగా ఉడికింది. మీకు mutton ఉడకకపోతే ఇంకో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవచ్చు. తర్వాత ఈ mutton గ్రేవీ కొంచెం బౌల్లోకి తీసుకోవాలి. ఈ గ్రేవీని ఎలా వాడాలో తర్వాత చెప్తాను. ఇలా తీసుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రైస్ ఉడికిందో లేదో చూద్దాం. ఇలా రైస్ పట్టుకొని ఇలా లైట్గా నొక్కి చూస్తే కొంచెం పలుకుగా రైస్ ఇలా ఉడకాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత రైస్ని ఇలా జాలిగంటతో తీసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న mutton 2 టేబుల్ స్పూన్ పుదీనా, 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర, మనం ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. తర్వాత పైన కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి కొంచెం కుంకుమ పువ్వు వేసి కొద్దిగా వాటర్ వేసి కొద్దిసేపు నానబెట్టుకున్నాక ఆ వాటర్ని వేసుకోవాలి. కుంకుమ పువ్వు లేకపోతే ఆరెంజ్ ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత మనం ముందుగా ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్న mutton గ్రేవీని వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఆవిరి బయటికి పోకోకుండా ఇలా కవర్ చేయాలి. మూత లూజుగా ఉంటే గోధుమ పిండిని పెట్టుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి 15 లేదా 20 నిమిషాల సేపు అంత బాగా దమ్ చేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అంత బాగా దమ్ అయి ఉంటుంది. తర్వాత ఒకసారి అంత బాగా కలుపుకోవాలి. ఒక పెద్ద పరాతంలోకి వేసి కలుపుకుంటే అంత బాగా కలుస్తుంది, లేదంటే ఇలానే కలుపుకోవచ్చు. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే mutton dum biryani రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా mutton dum biryani చేసుకోవచ్చు. ఈ mutton dum బిర్యానీలోకి ఏదన్నా biryani గ్రేవీ కానీ, లేదంటే రైతా కానీ, లేదా గోంగూర రైతాతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.